K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 21వ తారీఖు జూలై నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, తిథి ఏకాదశి, ఉదయం 8:34 వరకు, వారం సోమవారం, నక్షత్రం రోహిణీ నక్షత్రం, రాత్రి 9:05 వరకు, వర్జ్యం మధ్యాహ్నం 1:35 నుండి 3:05 వరకు, తిరిగి రాత్రి 2:22 నుండి 3:53 వరకు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.